తూర్పు గోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అనుబంధ సంఘాల నాయకుల విస్తృత స్థాయి సమావేశంలో స్థానిక మున్సిపల్ కాలనీలో ఉన్న డీసీసీ కార్యాలయంలో అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో గురువారం జరిగింది.
ఆయన మాట్లాడుతూ ఇటీవల రాజమహేంద్రవరం పర్యటనకు విచ్చేసిన పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డికి అపూర్వ స్వాగతం పలికేందుకు సహకరించిన నాయకులు, కార్యకర్తలకు టీకే కృతజ్ఞతలు తెలిపారు. దీనిపై షర్మిలారెడ్డి కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారన్నారు. రాష్ట్రంలోని ఇరవై రెండు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లకు ఎన్నికలు నిర్వహించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోందని, నవంబర్ లేదా డిసెంబర్లో ఎన్నికలు జరగటం ఖాయమన్నారు. రాజమహేంద్రవరం నగరపాలక సంస్థకు పోటీ చేసే అభ్యర్థులను ఎంపిక చేసేందుకు ఐదుగురు నాయకులతో కమిటీ వేస్తున్నట్లు ప్రకటించారు. రెండు వేల ఇరవై నాలుగులో ఫిబ్రవరిలో పంచాయతీ ఎన్నికలు జరుగుతాయని, పార్టీని సన్నద్ధం చేయాలని దిశానిర్దేశం చేశారు. కాంగ్రెస్ నాయకులు అరిగెల అరుణకుమారి, మార్టిన్ లూథర్, అమర్ జహాబ్ బేగ్చా, తాడాల కొండరాజా కొండరాజు, మోతా శారద, why Srinivas, Patnala Srinivas తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డికే ఇచ్చామని అందరు చెప్తున్నారు. కూడా పెద్ద ఎడ్డింగు జరిగిన మూడు వేల రెండు వందల కోట్ల రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేయాలి అని నేను ఆయన వాళ్ళందరికీ కూడా మా అమ్మ రమ్మండి.
అవును, జాగ్రత్తగా తీ సోడాబుడ్డి.
చూడు, వాటర్ బాటిల్ చూడు ఎవరికి. పట్టణాభివృద్ధి శాఖ మాచులు నారాయణ గారు తాడేపల్లిగూడెంలో ప్రెస్ మీట్ పెట్టి ఇరవై రెండు మున్సిపాలిటీలు, రెండు కార్పొరేషన్ల వేల్లో విలీన గ్రామాలు విలీనం చేస్తానంటే కుదరదని చెప్పి వాళ్ళు ఇచ్చిన జీవో మీద స్టే తీసుకురావడం జరిగింది. ఈయన చంద్రబాబు గారితో మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పారట, ఎవరైతే వాళ్ళ గ్రామాలను విలీనం చేయడానికి ఇష్టపడతలేదో, ఎవరైతే స్టే తెచ్చారో వాటిని పక్కన పెట్టి మిగతా గ్రామాలు విలీనానికి అంగీకరించిన గ్రామాలు కలుపుకుని కార్పొరేషన్ ఎన్నికలు జరిపించమని చెప్పి ఆయన నారాయణ గారికి చంద్రబాబు నాయుడు గారు చెప్పారట. ఇది చేయటానికి నాకు మూడు నెలల టైం పడుతుంది, ఎందుకంటే జీవో ఇష్యూ చేసి కొత్త జీవో ఏ పలానా పలానా గ్రామాలు విలీనం అవుతున్నాయని చెప్పి జీవో ఇవ్వాలి, అందు గురించి మూడు నెలలకే రెడీ అయిపోతాం ఎలక్షన్ కానీ అని చెప్పారు. బహుశా మూడు నెలలు అంటే ఐదారు నెలల్లో అవుతుంది. నవంబర్ డిసెంబర్లో రాజమండ్రి కార్పొరేషన్కి ఎన్నికలు జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి రాజమండ్రి కార్పొరేషన్ నుంచి ఈ కార్పొరేటర్ల సెలక్షన్, వార్డు ఇన్ఛార్జీలని రెడీ చేయడానికి ఐదుగురితో కమిటీ వేయడం జరిగింది. బెజవాడ రంగా, అలాగే మన పట్టణాల మన అబ్దుల్లా షరీఫ్, పట్నాల శ్రీను, కాటా రవి, అలాగే దేవతా సుధాకర్ ఐదుగురు కూడా వార్డులన్నీ పర్యటించి యాభై రెండు వార్డులకి కూడా ఇన్ఛార్జీలు నిర్ణయిస్తారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మన ఇంటర్నల్ మీటింగ్ పెట్టి ఈ పంచాయతీ వ్యవస్థ సరిగా లేదు, సరిగా ఈ ఎలక్షన్లు కూడా మరి జరిపించవలసిన అవసరం ఉంది. రెండు పంచాయతీలకి ఒక సెక్రటరీ ఉన్నారు. అలాగే సచివాలయానికి సంబంధించినటువంటి సెక్రటరీలు కూడా ఎవరైతే ఈ ఏడు ఎనిమిది మంది సెక్రటరీలు ఉన్నారో వాళ్ళకి వర్క్ కూడా సరిగా లేదు. కాబట్టి మనం ఎలక్షన్ జరిపించి ఈ పంచాయతీ సెక్రటరీలు ఎవరైతే సచివాలయం సెక్రటరీలు ఉన్నారో వాళ్ళని అన్ని పంచాయతీలకు వేసి ప్రతి